అక్రమాస్తుల కేసులో ఏపీ ప్రతిపక్ష నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గతంలో CBI కోర్టు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. పదహారు నెలల పాటు జైల్లో గడిపిన jagan షరతులతో కూడిన బెయిల్పై బయటకొచ్చారు. అయితే jaganకు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ cbi అధికారులు cbi ప్రత్యేక కోర్టులో కొద్ది రోజుల క్రితం పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా jagan ప్రవర్తించారని, బెయిల్ షరతులను అతిక్రమించారని పిటిషన్లో cbi పేర్కొంది. jagan అక్రమాస్తుల కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న మాజీ సీఎస్ రమాకాంత్ రెడ్డి ఇంటర్వ్యూ jaganకు చెందిన సాక్షి ఛానల్లో ప్రసారం చేశారని, ఆ ఇంటర్వ్యూ సాక్షులను ప్రభావితం చేసేలా ఉందని cbi అభియోగంలో పేర్కొంది. jagan కావాలనే రమాకాంత్ రెడ్డి ఇంటర్వ్యూని ఇప్పించారని, cbi ప్రతిష్ట దెబ్బతీసేలా, సాక్షుల్ని ప్రభావితం చేసేలా రమాకాంత్ రెడ్డి ఇంటర్వ్యూలో మాట్లాడారని, అందుకే jagan బెయిల్ను రద్దు చేయాలని కోర్టును కోరింది. అయితే jagan బెయిల్ రద్దు చేయాలని cbi అధికారులు వేసిన పిటిషన్ను శుక్రవారం న్యాయస్థానం కొట్టివేసింది. బెయిల్కు సరైన కారణాలు చూపించలేకపోయారని కోర్టు తెలిపింది. ఎలాగైనా jaganని జైలుకు పంపించేందుకు tdp సీబీఐతో కలిసి మరో కుట్ర పన్నుతుంది. బెయిల్ను రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలనే ఆలోచనలో cbi అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. హైకోర్టు కూడా కొట్టివేస్తే సుప్రీంకోర్టు కూడా వెళ్లే ఆలోచనలో cbi ఉన్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.